కంటైనర్ సైజు విషయానికి వస్తే మాత్రం మనకి ఒక స్టెమ్ కటింగ్ ఉంటే మాత్రం ఫస్ట్ చిన్న కంటైనర్లో మనము స్టెమ్ను పెట్టుకోవాలండి. అలాగే మొక్క పెరిగిన తర్వాత దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేస్తుంటాం కదా, అప్పుడు కుండీ సైజ్ అనేది పెంచుకుంటూ ఉండాలి. అలాగే పెస్ట్ విషయానికి వస్తే ఆకులు వెనక పెస్ట్ అనేది ఉంటుందండి. ఇక్కడ నా మొక్కకైతే పెస్ట్ అనేది లేదు. వీటిని మనము గమనించడం చాలా అవసరం. ఎప్పుడైనా సరే ఆకులు సరిగ్గా పెరగడం లేదు, అవి ముడుచుకుపోతున్నాయి, ముఖ్యంగా లేత ఆకులు ముడుచుకుపోతున్నాయి అంటే మాత్రం తప్పకుండా పెస్ట్ ఉంది అని మనం గమనించాలి. అలాగే ఈ మొక్కకి మిల్లీ బగ్స్ వస్తున్నాయండి. సో దానికి మనము నీమ్ ఆయిల్ అనేది బాగా డైల్యూట్ చేసి స్ప్రే చేస్తే సరిపోతుందండి. అలాగే మెయిన్ ఈ తమలపాకు మొక్కకి పైన ఆకులు ఎల్లో కలర్గా అయిపోతున్నాయి, టిప్స్ కూడా బాగా కొద్దిగా ముడుచుకుపోయినట్లు అయిపోతున్నాయి. సో మనము ఆ టిప్స్ని కట్ చేసేయాలన్నమాట. ఎక్కడైతే మనకు ప్రాబ్లం ఉంటుందో అక్కడ మనము కట్ చేసేయాలి. మళ్ళీ మనకు అప్పుడు ఫ్రెష్గా ఆకులు